Hi hello welcome to Mega nine box office. This is Akshaya. Mega brothers Chiranjeevi Pawan Kalyan సినిమాలు నెల గ్యాప్ లో రాబోతున్నాయని, ఇప్పుడు రిలీజ్ డేట్స్ ఫిక్స్ అయ్యాయని ఇండస్ట్రీలో టాక్ బలంగా వినిపిస్తుంది. ఈ వార్త లీక్ అయినప్పటి నుంచి అటు అభిమానుల్లోనూ ఇటు ఇండస్ట్రీలోనూ ఈ సినిమాలపై మరింత ఆసక్తి ఏర్పడింది. ఇంతకీ చిరు, పవన్ ఏ నెలలో ఏ తారీఖున తమ సినిమాలు రిలీజ్ చేయనున్నారు? ఈ రెండు సినిమాల అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చేది ఎప్పుడు? పవర్ స్టార్ pawankalyan ఎప్పటి నుంచో నటిస్తున్న మూవీ హరిహర వీరమల్లు. ఈ సినిమాను సీనియర్ ప్రొడ్యూసర్ ఏఎం రత్నం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. ఇప్పటికే చాలాసార్లు వాయిదా పడిన ఈ సినిమా ఇప్పుడు షూటింగ్ పూర్తి చేసుకుంది. థియేటర్స్ లోకి వచ్చేందుకు పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ చాలా ఫాస్ట్ గా చేస్తున్నారు. ఇంతకీ ఈ సినిమా రిలీజ్ ఎప్పుడంటే జూన్ పన్నెండున అని తెలిసింది. పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ పై మరింత క్లారిటీ ఇచ్చిన తర్వాత అఫీషియల్ గా వీరమల్లు రిలీజ్ డేట్ ప్రకటిస్తారని సమాచారం. ఇక మెగాస్టార్ విషయానికి వస్తే విశ్వంబర సినిమా ఎప్పుడో రిలీజ్ కావాలి. గేమ్ చేంజర్ కోసం సంక్రాంతి డేట్ ను వదిలేసిన విశ్వంబర మే తొమ్మిదిన రావాలి అనుకుంది, కానీ కుదరలేదు. ఇప్పుడు ఒక పాట మినహా షూటింగ్ పూర్తి చేసుకుంది. మరి రిలీజ్ డేట్ ఎప్పుడంటే జూలై ఇరవై నాలుగున అని తెలిసింది. అంటే జూన్లో పవర్ స్టార్ వీరమల్లు వస్తే జూలైలో మెగాస్టార్ విశ్వంబర రావటం అంటే మెగా అభిమానులకు పండగ అని చెప్పొచ్చు. ఈ రెండు సినిమాల కోసం మెగా అభిమానులు ఎప్పటి నుంచో ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. పవర్ స్టార్ డిప్యూటీ సీఎం అయిన తర్వాత వస్తున్న ఫస్ట్ మూవీ కావడంతో వీరమల్లు కలెక్షన్స్ విషయంలో సరికొత్త రికార్డులు సృష్టించడం ఖాయమని టాక్. మరి చిరు విశ్వంబర బాక్సాఫీస్ దగ్గర ఎంత కలెక్ట్ చేస్తుందో చూడాలి.